నమస్తే అండి, welcome to JPSN food vlogs అండి. ఇవాళ మన కిచెన్లో Mixed fruit బెల్లం సగ్గుబియ్యం పాయసం రెడీ అవుతుందండి. దానికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ అలాగే మేకింగ్ ప్రాసెస్ మనము వీడియోలోకి ఎంటర్ అయిపోయి చూద్దామండి. ఇక్కడ నేను హాఫ్ కప్పు సగ్గుబియ్యం తీసుకున్నానండి. ఈ సగ్గుబియ్యాన్ని 2-3 సార్లు కడిగేసేసి శుభ్రంగా నానపెట్టుకున్నానండి. ఇక్కడ నేను తీసుకున్నటువంటి సగ్గుబియ్యం వచ్చి సన్న సగ్గుబియ్యం అండి. అంటే సైజులో చిన్నగా ఉండే సగ్గుబియ్యం తీసుకుని నానపెట్టుకున్నాను. అలాగే ఇక్కడ చూడండి, నేను స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అది హీట్ ఎక్కిన వెంటనే నేను నెయ్యి యాడ్ చేస్తున్నాను. ఈ నెయ్యి మనం ఇంట్లో తయారు చేసుకుందండి. అలాగే మనకి ఇంట్లో ఏ డ్రై ఫ్రూట్ అవైలబుల్లో ఉంటుందో ఆ డ్రై ఫ్రూట్ మనం ఇక్కడ యాడ్ చేసుకోవచ్చండి. నాకు ఇక్కడ ఉన్నటువంటి అవైలబుల్లో ఉన్నటువంటి డ్రై ఫ్రూట్స్ వచ్చేసేసి బాదం పప్పు, జీడిపప్పు, ఎండు ద్రాక్ష, కొబ్బరి ముక్కలు, అలాగే గుమ్మడి గింజలండి. ఈ గుమ్మడి గింజల్లో జింక్ శాతం ఎక్కువ ఉంటుంది. దీని యొక్క మేలు నేను ఆల్రెడీ మీతో ప్రీవియస్ వీడియోలో నేను షేర్ చేసుకున్నాను. మరొకసారి మీకు చెప్తున్నాను చూడండి. గుమ్మడి గింజల్లో జింక్ అనేది ఎక్కువ ఉంటుంది. ఈ జింక్ అనేది మనకి డైజెషన్లో ఉపయోగపడుతుందండి. మన తీసుకున్న ఫుడ్ డైజెషన్ అయిన తర్వాత డైజెషన్లో అయినటువంటి ఫుడ్లో ఉన్న విటమిన్స్ ఈ జింక్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. కనుక మనము ఈ గుమ్మడి గింజల్ని రెగ్యులర్గా మన డైట్లో యాడ్ చేసుకోవటం చాలా మేలండి. ఇలాగా మనం స్వీట్స్లో తీసుకోవచ్చు, లేదా పొడి చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా వేయించుకొనన్నా తినచ్చండి. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అనేవి కలర్ మారిపోయినాయి, చక్కగా వేగిపోయినాయి కనుక నేను తీసి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అదే ప్యాన్లో నేను 1 కప్ సేమియా తీసుకొని వేయించుకుంటున్నానండి. ఇది ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు, కొద్దిగా కలర్ మారితే సరిపోతుంది కనుక మనం ఇక్కడ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ సేమియా అనేది వేయించేసుకుందామండి. ఇక్కడ నాకు సేమియా అనేది వేగిపోయింది, నేను తీసి పక్కన పెట్టేస్తున్నాను. అలాగే మనం నానబెట్టుకుని ఉంచుకున్నాం కదా సగ్గుబియ్యము, దాన్ని ఉడికించుకోవటం కోసం అనేసి 4 గ్లాస్ వాటర్ నేను స్టవ్ మీద పెట్టేస్తున్నాను. వాటర్ హీట్ ఎక్కిన వెంటనే మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యం దీనికి యాడ్ చేసేద్దామండి. ఇక్కడ రెగ్యులర్గా చాలామందికి వచ్చే ఒక ప్రాబ్లం, కామన్గా వచ్చే ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే పాలు అనేది బెల్లం యాడ్ చేసిన వెంటనే విరిగిపోతాయి. ఇక్కడ నేను బెల్లం యాడ్ చేస్తున్నానండి స్వీట్ కోసం అనేసి. అందుకని నేను ఇది ఈ ప్రాబ్లంకి ఈ వీడియోలో నేను సొల్యూషన్ అనేది చెప్పబోతున్నాను. కనుక నా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ దాకా చూడండి. ఇక్కడ నాకు సగ్గుబియ్యం అనేది ఉడికిపోయింది, నేను సేమియా యాడ్ చేసేస్తున్నాను. ఈ రెండు ఉడకటానికి ఒక 15 మినిట్స్ టైం అయితే పడుతుందండి. ఈ లోపల మనము ప్రాబ్లంకి సొల్యూషన్ అనేది చెప్తాను అన్నాను కదా. ఫస్ట్ ఏంటంటే మనము బెల్లం అనేది బ్రౌన్ కలర్ బెల్లమే ఇక్కడ యూజ్ చేయాలండి. అప్పుడే మన పాలు అనేది విరగకుండా ఉంటుంది. ఎందుకంటే తెల్ల బెల్లంలో సున్నం ఉంటుంది. ఆ సున్నం అనేది మన పాలని, మనం తీసుకున్న పాలని విరగ్గొట్టేస్తుంది. కాబట్టి మనము బ్రౌన్ కలర్ బెల్లం యూస్ చేయటమే మంచిది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, నాకు సగ్గుబియ్యము అలాగే సేమియా రెండు ఉడికిపోయినాయి కదా, నేను పాలు యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ నేను ఫుల్ ప్యాట్ పాలు తీసుకున్నానండి. అలాగే ఇవి నేను కాచిన పాలు కాదండి, పచ్చి పాలు 2 గ్లాసులు వాడుతున్నానండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ పాలు, సగ్గుబియ్యము అలాగే సేమియా అనేది ఉడికిపోయిన తర్వాత మనం వెంటనే బెల్లం కలపకుండా ఈ మిశ్రమాన్ని మనము చల్లార్చుకోవాలండి. నెక్స్ట్ బెల్లం అనేది డైరెక్ట్గా యాడ్ చేయకుండా ఇక్కడ నేను బెల్లంని కరిగించి సిరప్ లాగా తయారు చేసుకొని మాత్రమే దీనికి యాడ్ చేస్తున్నాను. అలా చేయటం వల్ల కూడా మన పాలు అనేది విరగకుండా సేమియా చక్కగా కుదురుతుంది. ఇదేనండి ఈ టిప్స్ మరి ట్రిక్. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనము ఈ సేమియాకి ఫ్రేగ్రెన్స్ అంటే వాసన కోసం అనేసి ఇలాచి వాడతాం కదా, ఆ ఇలాచి పౌడర్ అనేది డైరెక్ట్గా పాలల్లో వేయకుండా డ్రై ఫ్రూట్స్ మీద చల్లుకోవాలి ఫస్ట్. అది మనం లాస్ట్లో యాడ్ చేసుకోవాలండి. అప్పుడే ఎందుకని లాస్ట్లో అంటే పాలు అనేది చల్లారిపోతాయి కాబట్టి మనం యాడ్ చేసుకుంటే మంచిది. ఇక్కడ చూడండి, నాకు అంతా రెడీ అయిపోయింది. నేను ఫ్యాన్ కింద పెట్టేసుకుంటాను ఒక హాఫ్ అన్ అవర్. నెక్స్ట్ బెల్లం సిరప్ చేసుకుందాము. బెల్లంని ఎందుకు కరగతీస్తున్నానంటే బెల్లంలో ఏదైనా మలినాలు ఉన్నా లేకపోతే ఏమున్నా సరే అవి అనేది మట్టి బిడ్డలు అట్లాంటివి ఉంటాయి కదా బెల్లంలో, అవి అనేది పాలల్లోకి చేరకుండా ఫిల్టర్ చేసుకోవటానికి ఈజీగా ఉంటుంది. అందుకే ఇక్కడ నేను నీళ్ళల్లోకి ఫస్ట్ బెల్లాన్ని కరగదీస్తున్నాను. అలాగే మనము పాలల్లోకి యాడ్ చేసినప్పుడు పాలు అనేవి విరగకుండా ఉంటాయి. ఈ బెల్లము కరిగిపోయింది కదా, మనం ఫిల్టర్ చేసేసుకుందాం. ఫిల్టర్ చేసిన వెంటనే మనం పాలకి యాడ్ చేయకుండా దాన్ని కాసేపు ఫ్యాన్ కింద పెట్టుకొని చల్లార్చుకుందామండి. ఇక్కడ చూడండి, నేను ఫిల్టర్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ నేను mixed fruit అని చెప్పాను కదా, మిక్స్డ్ ఫ్రూట్ వచ్చేసేసి నేను యాపిల్, బనానా అలాగే ప్రొమోగ్రానేట్ అనేది తీసుకున్నానండి. ఇప్పుడు ఫిల్టర్ చేసుకున్న ఈ బెల్లం సిరప్ని కూడా మనము చల్లార్చుకుందాం. చల్లార్చుకున్న రెండింటిని తెచ్చుకొని మనం మిక్స్ చేసుకుందామండి. ఫ్రూట్స్ అనేది మనము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, చల్లారిపోయిన సేమియా నేను తీసుకొచ్చేసాను. అలాగే చల్లారిన బెల్లం సిరప్ కూడా తీసుకొచ్చి రెండింటిని నేను మీకు కలిపి చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, నేను రెండింటిని కలుపుతున్నా, నాకు పాలు అనేది ఎక్కడా విరగలేదు. నేను చెప్పిన ఆ 2 స్టెప్స్ మీరు ఫాలో అయితే బెల్లంతో సేమియా చేయటం అనేది చాలా ఈజీ.
నెక్స్ట్ ఇంకా ఫ్రూట్స్ సెక్షన్కి వెళ్ళిపోదామండి. ఫ్రూట్స్ యాపిల్ అని చెప్పాను కదా, యాపిల్ తీసుకొని నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుంటున్నాను. అలాగే ఈ సేమియా అంటే mixed fruit సేమియా అనేది మీకు నచ్చినట్లయితే, నా ఛానల్లో నేను షేర్ చేస్తున్న ఈ వీడియోస్ అనేది మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే నేను చేస్తున్న ఈ రెసిపీ అనేది మీకు నచ్చినట్లయితే మీరు ఇంట్లో ట్రై చేయండి. మీకు టేస్ట్ అనేది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ రూపంలో పెట్టండి, ఎందుకంటే అది నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, నేను ఫ్రూట్స్ అనేవి నేను మీకు చూపిస్తున్నాను. అలాగే నేను వేయించుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ ఇక్కడ కొద్దిగా నేను యాడ్ చేస్తున్నానండి. ఎందుకంటే గార్నిషింగ్ కోసం అనేసి నేను కొన్ని డ్రై ఫ్రూట్స్ అనేది తీసి పక్కన పెట్టేసుకున్నాను. అది నేను లాస్ట్లో మీకు నేను ప్లేటింగ్ చేసి చూపిస్తున్నాను. అలాగే ఫ్రూట్స్ అనేవి కూడా ఇక్కడ నేను యాడ్ చేసేసానండి. నెక్స్ట్ నేను ప్లేటింగ్ చేసుకుంటున్నానండి. అలాగే నేను చేసినటువంటి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఫ్రూట్స్ అనేవి యాడ్ చేసుకున్నానండి సేమియాకి. అలాగే కొన్ని ముక్కలు నేను గార్నిషింగ్ కోసం అనేసి ప్లేట్లో పెట్టుకున్నాను, అదే నేను మీకు చూపిస్తున్నానండి. ఇక నేను దానిమ్మ గింజలతో చేశాను, గార్నిషింగ్ చేశాను. అలాగే బనానా, నెక్స్ట్ యాపిల్ ముక్కలు కూడా నేను గార్నిష్ చేస్తున్నానండి. అలాగే నేను వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా నేను ఇక్కడ గార్నిషింగ్కి యూస్ చేస్తున్నాను. చూడండి, ఎంతో కలర్ఫుల్గా mixed fruit బెల్లం సగ్గుబియ్యం సేమియా రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా ఎంత కలర్ఫుల్గా ఉందో టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. మీరు తప్పక ట్రై చేయవలసినటువంటి రెసిపీ అండి. ప్లేటింగ్ చేసేసాను. నెక్స్ట్ టేస్టింగ్కి వెళ్ళిపోదామండి. ఇది టేస్ట్ చేయటం ఎంత బాగుంటుందో రుచి కూడా అంతే బాగుంటుందండి. ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి. మనం తీసుకున్న ఈచ్ అండ్ ఎవ్రీ ఇంగ్రీడియంట్ మన హెల్త్కి చాలా అంటే చాలా యూస్ఫుల్ అండి. ఇంతేనండి, మరో చక్కటి రెసిపీతో టిప్స్ అండ్ ట్రిక్స్తో నేను ముందుకు వచ్చేస్తాను. ఇక నేను టేస్ట్ చేశానండి, చాలా బాగుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్ అండి.